Hello friends, welcome back to our channel. ఈరోజు రెసిపీ వచ్చేసి నేను banana dry fruits milk shake చూపించబోతున్నానండి. ఈ రెసిపీ చాలా హెల్దీ రెసిపీ అండి. చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు అందరూ తీసుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఇట్టే చేసేసుకోవచ్చు, ఫైవ్ మినిట్స్లో అయిపోతుంది. మనకి హెల్దీ రెసిపీ కూడాను. సో దీనికి కావలసిన ఐటమ్స్ ఎలా చేసుకోవాలి, ఇంట్లో ఎలా ఈజీగా చేసుకోవాలి అనే ప్రాసెస్ నేను ఇప్పుడు చూపిస్తాను, చూసేసేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. Banana dry fruits milk shake కావాల్సినవి ముందుగా నేను త్రీ బనానాస్ తీసుకున్నాను, బాగా కలర్ వచ్చినవి. డేట్స్ తీసుకున్నాను అండ్ బాదం, పిస్తా, క్యాజూస్ అండ్ టూటీ ఫ్రూటీ, ఒక cup milk and half cup sugar. ఇవన్నీ కావాల్సి ఉంటాయండి. ఫస్ట్ టైం చేసుకునే వాళ్ళు ఇలా చేయండి, చాలా బాగుంటుంది. మళ్ళీ మళ్ళీ ఇలా చేసుకుంటారు. ఇప్పుడు ప్రాసెస్ చూద్దాము. ఒక మిక్సీ జార్ తీసుకొని బనానాస్ త్రీని కూడా వేసేసుకోవాలి. అండ్ డేట్స్, క్యాజూస్, బాదం, ఇలా వన్ బై వన్ నేను చూపించినవన్నీ కూడా వేసుకోవాలి. పిస్తా వేస్తున్నాను అండ్ షుగర్ కంప్లీట్గా వేసేస్తున్నాను. మీకు ఈ షుగర్ ఇంకా ఎక్కువ కావాలి అనుకునే వాళ్ళు ఎక్కువ వేసుకోవచ్చు. ఇలా డ్రై ఫ్రూట్స్తో చేసుకునే జ్యూస్ రేర్గా ఉంటుందండి, మనం ఇంట్లో చేసుకుంటే చాలా బాగుంటుంది. కప్పు మిల్క్ కూడా చాలా పాలు చాలా చిక్కగా ఉన్నవి అయితేనే మనకి మిల్క్ షేక్ అనేది చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ కప్పుకి మూడు కప్పులు వాటర్ వేసుకోవాలి. అలా అయితే మనకి చాలా బాగుంటుంది టేస్ట్. సో ఇప్పుడు ఈ వాటర్ వేసేసుకున్న తర్వాత మనం మిక్సీ పట్టుకుందాము. కంప్లీట్గా డేట్స్ కూడా జ్యూస్ అయిపోవాలండి. జ్యూస్ అయిపోయే విధంగా మిక్సీ పట్టుకోవాలి. చూసారు కదా, కంప్లీట్గా మిక్స్ అయిపోయింది. ఇప్పుడు మనం సర్వ్ చేసుకోవడమే. మనం మిక్సీ పట్టుకున్న మిల్క్ షేక్ని గ్లాస్లోకి తీసుకునే ముందు టూటీ ఫ్రూటీ పీసెస్ ఉన్నాయి కదా, అవి వేసుకోవచ్చు. క్యాజూస్ అండ్ బాదం, పిస్తా అన్నీ వేసుకున్న తర్వాత మనం సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే banana dry fruits milk shake ready అయిపోయింది. పిల్లలకి ఇలా ఈవినింగ్ వచ్చిన తర్వాత ఈ సమ్మర్లో వెరీ హెల్దీ అండి. సమ్మర్లో ఇలా చేసుకుని తాగితే వెరీ హెల్దీగా ఉంటారు పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ. రోజు మనం ఈవినింగ్ టైంలో కానీ తీసుకుంటే చాలా మంచిది. ఎందుకంటే dry fruits very healthy food కదండి. సో ఇలా మిల్క్ షేక్లో యాడ్ చేసుకుని తీసుకుంటే చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది.
చూసారు కదా friends, banana dry fruits milk shake ready అయిపోయింది. మీకు కూడా ఈ రెసిపీ కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి కామెంట్ సెక్షన్లో నాకు ఎలా ఉందో చెప్పండి. మిల్క్ షేక్ ఎప్పుడు ప్లెయిన్గా చేస్తూ ఉంటాం కదా, ఒక్కసారి ఇలా ట్రై చేయండి, చాలా బాగుంది. మళ్ళీ మళ్ళీ ఇలా చేస్తారు. ఓకేనా ఫ్రెండ్స్, thanks for watching.